భయపడుతూ కాపురం కొనసాగించడానికి కారణం కూడా టీడీపీకి ఇదే అనేటువంటిది విపక్షాల మాట.
ఏ విషయంలో మేము ఆలోచించబడ్డాం కేంద్ర ప్రభుత్వంతో?
అనేక అంశాల మీద ప్రత్యేక హోదా నుంచి మొదలు పెడదాం.
ఏ విషయం అని చెప్పండి. ఓకే, ప్రత్యేక హోదా నేను సమాధానం చెప్తాను.
ప్రత్యేక హోదా నుంచి స్టార్ట్ చేస్తే అనేక అంశాల్లో బీజేపీతో రాజీ పడిపోతున్నారు, కాంప్రమైజ్ అయిపోతున్నారు, బీజేపీ ఇవ్వకపోయినా కూడా.
ఓకే, నెక్స్ట్ చెప్పండి అని అంటున్నారు. కరెక్ట్. ప్రత్యేక హోదా వాళ్ళు కుదరదు, జిఎస్టీ వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఉందని వాళ్ళు తేల్చి చెప్పేశారు.
జిఎస్టీ నిన్నకాక మొన్న వచ్చింది, అంతకంటే ముందే మనకి ప్రత్యేక హోదా గడిచిన మూడేళ్ళుగా వచ్చే ఆస్కారం ఉంది.
రాలేదు, అందరు తీసేవారు.
మూడేళ్లు పూర్తయింది ఇప్పటికి.
అన్ని రాష్ట్ర ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలన్నీ జిఎస్టీ వచ్చిన తర్వాత ఇంకేం ఉండదు. కానీ ప్రత్యేక హోదాలో రావాల్సిన అన్ని ప్రత్యేక ప్యాకేజీ తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. నేను ఇప్పుడు కూడా అడుగుతున్నా, ప్రత్యేక హోదాలో ఉన్నాయి ప్రత్యేక ప్యాకేజీలో లేని ఏంటో తేల్చి చెప్పండి. ఎవరు చెప్పడే? వచ్చేవాడు మాట్లాడే దాని గురించి. పేరు మారింది కానీ మనకి ముప్పై వేల కోట్లు ఇస్తున్నారండి.
ఇంత ఇంత అవుట్రైట్గా బీజేపీ నాయకత్వాన్ని సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఈరోజు టీడీపీకి ఉందా?
ఎస్ ఉంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేసుకోవాలంటే సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది.
ఇది
నాయకులు ఉన్నారు, వాళ్ళందరినీ ఒకటే అడుగుతున్నాం, ఎందుకు మీరు ప్రధానమంత్రి గారిని ప్రత్యేక హోదా గురించి అడగలేదు? ఎందుకు మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విభజన చట్టంలో ఉన్న పద్దెనిమిది హామీలు అడగలేదు? అందరూ ఆంధ్రులే కదండి, మీకు ఆత్మగౌరవం లేదా? అడగాల్సిన బాధ్యత మీ పైన లేదా అని అడుగుతున్నా.
ఇటువంటి మాటలు బట్టి చూస్తుంటే బీజేపీతో ఈ ప్రేమ, ఈ ఆప్యాయత ఇలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా కొనసాగుతుంది అంటారు.
Hundred percent. ఎందుకు డిఫర్ అవ్వాలా? అవసరం ఏముంది ఇప్పుడు? పనులు జరగట్లేదా? మనకి స్పెషల్ ప్యాకేజ్ రాలేదా? ముప్పై వేల కోట్లు అండి, థర్టీ థౌజండ్ క్రోర్స్. ఎప్పుడు లేని విధంగా మనం అభివృద్ధి చేసిన అవకాశం వచ్చింది. కోల్పోమంటారా ఆయన? తప్పనిసరి కలిసి ప్రయాణం.
మీతో.